చంద్రగిరిలో చెవిరెడ్డి ఓటమి తథ్యం. ఈ ఎన్నికల్లో మరోసారి విజయఢంకా మోగించి టీడీపీ అధికారం చేపట్టబోతోందని ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు, చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని నమ్మకం వ్యక్తం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రగిరి నియోజకవర్గంలో పోలింగ్ సందర్భంగా కొన్ని చోట్ల చెవిరెడ్డి వర్గీయులు దాడులకు తెగబడినా టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రాణాలొడ్డి నిలబడినందుకు కృతజ్ఞతలు తెలిపారు. వీటన్నింటికీ అభివృద్ధితోనే సమాధానం చెప్తామని తెలిపారు. టీడీపీకి చెందిన ఏ ఒక్క కార్యకర్తపై దాడి జరిగినా ఇక ఉపేక్షించబోమని ఆయన హెచ్చరించారు. అధినేత చంద్రబాబు మాటకు కట్టుబడే సహనంతో ఉన్నామన్నారు. బీజేపీతో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకుని నియోజకవర్గంలో సుమారు ముప్పై ఈవీఎంలను వైసీపీ నేతలు కొన్ని గంటల పాటు పనిచేయకుండా చేశారని ఆరోపించారు. దీనివల్ల మహిళలు ఓటు వేయకుండా వెనుదిరుగుతారని ఊహించారని, అయితే అనూహ్యంగా సాయంత్రం నాలుగు నుంచి రాత్రి పది గంటల వరకు మహిళలు క్యూలో నిలబడి ఓటేసి వైసీపీ అంచనాలను తారుమారు చేశారని తెలిపారు. టీడీపీకి అనుకూలంగా ఉన్న చోట్ల కడప జిల్లా వెంపల్లె నుంచి, తమిళనాడు నుంచి మనుషులను తీసుకురావడంతో పాటు ఎస్వీయు పూర్వ విద్యార్థులను తీసుకొచ్చి ఘర్షణ వాతావరణం సృష్టించారో ప్రజలు గమనించారని తెలిపారు. ఎన్నికలు జరుగుతున్న ప్రాంతంలో పరిమితికి మించి వాహనాల్లో తీసుకెళ్తున్న వీడియో ఫుటేజ్లు తమ వద్ద ఉన్నాయన్నారు. చెవిరెడ్డి కుటుంబ సభ్యులు ప్రవర్తించిన తీరు గర్హనీయమన్నారు. భౌతిక దాడులకు పాల్పడుతున్న తమ ఏజెంట్లు బూత్ వదిలి రాలేదన్నారు. పాకాల మండలం పంటపల్లిలో జడ్పీటీసీ సురేష్ను కొట్టడం, సామిరెడ్డిపల్లె, ఆర్సీపురం మండలం కమ్మకండ్రిగ, రావిళ్లపల్లవారిపల్లె తదితర ప్రాంతాల్లో చెవిరెడ్డి అనుచరులు ఏ విధంగా ప్రవర్తించారో పోలీసు అధికారులకు కూడా తెలుసని చెప్పారు. ఆర్సీపురం మండలం కాలేపల్లె బూత్ నెంబర్ మూడు వందల పదిలో ఉదయం పది గంటలకే ఏజెంట్లను బయటకు పంపేశారని, పదకొండున్నర నుంచి డెబ్బై ఎనిమిది శాతం ఓటింగ్ నమోదు చేయించడంపై ఈసీకి ఫిర్యాదు చేశామని తెలిపారు. చెవిరెడ్డి స్వగ్రామం తుమ్మలగుంటలో ఏజెంట్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్న సమాచారం తెలుసుకుని తన సతీమణి సుధారెడ్డిని వెళ్లమని చెప్పానన్నారు. మహిళలను అడ్డుపెట్టుకుని ఆమెపై భౌతిక దాడులు చేయాలని ప్రయత్నించారన్నారు. మీడియా ప్రతినిధులపై కూడా దౌర్జన్యం చేసి కెమెరాలు లాక్కున్నా పోలీసులకు ఎందుకో ఫిర్యాదు చేయలేదని వాపోయారు. తన భార్యపై చెవిరెడ్డి కుటుంబ సభ్యులు దాడి చేయమని చెబుతున్న ఫుటేజ్ కూడా రెండు మూడు రోజుల్లో బయటపెడతానన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో వారంతా తమ గ్రామాల్లోకి వస్తే స్వాగతం పలికిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. తామెవరికీ భయపడబోమని, ఇకనైనా దయచేసి రెచ్చగొట్టొద్దని కోరారు.